ఉత్తర భారతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షాలతో జనజీవనం స్తంభించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లు నదులను తలపించాయి. వరద నీరు రోడ్లపైకి రావడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఢిల్లీ, మహారాష్ట్ర, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. మహారాష్ట్రలోని ముంబై, పూణేతో పాటు రాయ్గఢ్, పాల్ఘర్ జిల్లాల్లో వరుణుడు విజృంభించాడు. ముంబైలో రోడ్లపై భారీగా నీరు నిలిచిపోయింది.
ये वाला सही है।
ఎప్పుడూ లేని విధంగా పూణేలో రికార్డు స్థాయిలో వర్షం కురిసింది. భారీ వర్షాలతో జనాలు అవస్థలు పడుతున్నారు. పలు రైల్ సర్వీసులు ఆలస్యమయ్యాయి. మరికొన్నింటిని రద్దు చేశారు. మరో 24 గంటల్లోనూ భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. రెడ్ అలర్ట్ జారీ చేసింది. సాయన్, చంబూర్, అంధేరీలో వరద ప్రభావం అధికంగా ఉంది. IndiGo, Air India, SpiceJet సంస్థలు విమాన సర్వీసులను రద్దు చేశాయి. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని అధికారులు సూచించారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. భారీ వర్షాలతో ముంబై సమీపంలోని విమానాశ్రయాల్లో 11 విమానాలను రద్దు చేయగా 10 విమానాలను దారి మళ్లించారు. పూణేలో రికార్డు స్థాయిలో కురిసిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఇక్కడ వర్షపు నీరు రోడ్లపైకి, ఇళ్లలోకి చేరడంతో జనం అవస్థలు పడ్డారు.
ओला ऑफिस की तरफ से आके चले जाओ उधर।
అటు ఢిల్లీలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి కురిసిన వర్షానికి రోడ్లపైకి భారీగా వరద నీరు చేరింది. దాంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఉదయం ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. హిమాచల్ ప్రదేశ్లోని మనాలీలో క్లౌడ్ బర్స్ట్తో కుంభవృష్టి కురిసింది. స్థానిక అంజనీ మహాదేవ్ కాల్వ పోటెత్తింది. ఈ కాల్వలోని రాళ్లు మనాలి లేహ్ జాతీయ రహదారిపై ఉన్న వంతెనపైకొచ్చాయి. గుజరాత్లోని కశ్మీర్ నగర్లో ఔరంగా నది ఉప్పొంగడంతో తక్షణమే 150 కుటుంబాలను ఖాళీ చేయించారు.
ओला ऑफिस की तरफ से आके चले जाओ उधर।
యూపీలోనూ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కుదిపేశాయి.